తెలుగుదేశం పార్టీ లక్ష్యంగా హాట్ కామెంట్స్ చేశారు బొత్స. అధికారంలోకి వస్తే మద్యం ధరలు తగ్గిస్తామని చంద్రబాబు చెబుతుండడాన్ని ఎద్దేవా చేశారు. చేతనైతే మద్య నిషేధం చేస్తామని ప్రకటించాలంటూ డిమాండ్ చేశారు బొత్స.
10 రోజులు స్పీచ్లు చూస్తున్నాను. కరెక్ట్గా ఉన్న స్పీచ్ ఏది చెప్పనండి. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారు దోస్తారు, ఆయన వచ్చి పక్క పంపించేద్దాం. ఏడు దోస్తారని చెప్పరు. ఏడు దోస్తారంటే అమ్మమ్మ మందు రేటు పెరిగిపోయింది, మందులు వచ్చి నేను వచ్చేస్తా. తిన్న బియ్యంకి వచ్చి తినడానికి రేటు పెరిగిపోయింది, బియ్యంకి నేను ఇస్తాను లేకపోతే తీస్తానని చెప్పాలి. కానీ మందుకు వచ్చంట తగ్గించేస్తానంటే మందుకు వచ్చారు. ఏం కర్మ వచ్చింది ఈ రాజకీయ పార్టీలకి ప్రజాస్వామ్యంలో చెప్పండి. అసలు మందు గురించి అసలు మాట్లాడొచ్చా? మన ఫ్యామిలీలో మందు గురించి మంచిదేలే, పోతే పోయింది, బాబు పెంచాడు, దరిద్రం పోయింది, మా ఆయన తాకండి వచ్చాడు, శుభ్రంగా ఉన్నది మాకు అని కోరుకుంటావు. కానీ మందు అంటే తాగేయాలంట. ఏం కర్మ ఇది? కానీ నేను చూస్తాను 4 రోజులు బట్టి ఎంతసేపు మందు ఉంది, మంచి మంది నిషేధం చేసేస్తారని చెప్పు, ఫైన్. దాని మీద అది ప్రత్యేకమైన అంశం, ప్రధాన అంశం ఇది మందు, తెలుగుదేశం పార్టీ ఎజెండా. ఏం కర్మ అలాంటి పార్టీ గురించి ఓట్లు వేయమని అడిగితే అందుకు అయిపోయింది ఆ పార్టీ సంగతి. మీరేం భయపడట్లేదు, ఆ పార్టీ అయిపోయిందని అలసత్తుకుండొద్దు. రేపు వచ్చేది మన ప్రభుత్వం, మీ అందరి తాలూకా అభిమానంతో, మీ తాలూకా పట్టుదలతో శ్రీనివాసరావు ఎమ్మెల్యే గెలిపించాలని కోరుతున్నాను. గెలిపిస్తారు, గెలిపిస్తారు. గెలిపించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు. ఝాన్సమ్మకు వచ్చి ఎంపీ అయితే ముఖ్యమంత్రి పరపతి ఢిల్లీలో పెరుగుతుంది.
విశాఖ స్టీల్ ప్లాంట్ అంశంపై గంటా శ్రీనివాసరావు రాజీనామా డ్రామా ఆడారని సెటైర్ వేశారు మంత్రి బొత్స.
అభ్యర్థి ఆయన వచ్చి రాజీనామా చేశాడు. ఓ వీరుడు సూర్యుడు ఆ 3 రోజులు పాపం అందరూ అమాయకంగా అందరూ నిజమే కావాలనుకున్నారు. రాజ్యసభ ఎన్నికలు వచ్చాయి. చేసినప్పుడు పదవి పోయినట్టు కాదు, దాని గురించి ఆలోచించకూడదు కదా. రాజ్యసభ ఎన్నికలు వచ్చాయి, ఇతన్ని వచ్చేసామన్నారు, కోర్టుకి వెళ్ళాడు. కోర్టుకి ఎందుకు వెళ్ళాలా అంటే నీ పదవి గురించి కదా కోర్టుకు వెళ్ళావు. నువ్వు పదవిని స్టీల్ ప్లాంట్ త్యాగం చేసిన వాడివి, మళ్ళీ ఏ రకంగా కోర్టుకు వెళ్తావు అంటే ఎవరిని మోసం చేసి ఎవరి చెవులో పువ్వు పెడదామని చెప్పని ఎవడు అమాయకుడు ఎక్కడ ఉన్న వాళ్ళందరూ.